నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetam. చాలామంది వివాహ గడియలు ఎప్పుడు ఉంటాయి, అది ఇలా వివాహ గడియలు ఎలా తెలుసుకోవాలి మనం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇది రాశి చక్రము, ఇది అపసవ్య, ఇది సవ్య చక్రము, ఇది గల్లి చక్రము. మీరు ఏ ప్రాంతమైనా సరే, మీ రాష్ట్రమైనా సరే, దేశమైనా సరే ఈ మూడు జాత చక్రములే వేస్తారు. ప్రపంచంలో ఎవరు వేసినా, ఏ పండితులు వేసినా. కానీ మనం అపసవ్య దిశలోనే తిరుగుతాము. ఒక రాహువే మనకి కక్షలో తిరుగుతాడు. దీనికి ఉదాహరణగా మనకంటే దక్షిణ భాగంలో ఉన్న ఆస్ట్రేలియా కానీ మలేషియా కానీ మనకంటే ముందు సూర్యోదయం వస్తుంది. మన తర్వాత కంట్రీస్ కానీ మన తర్వాత సూర్యోదయం వస్తుంది. అది మీరు గమనించాలి. ఇక్కడ చూడండి, ఇది గోచార జాతక చక్రంలో మనకి ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాలు ఉన్నాయో మీకు తెలియజేస్తుంది ఈ పట్టిక. ఇప్పుడు మనం చూద్దాం. జాతక చక్రంలో గురు మహాదశ, శుక్ర మహాదశలు వచ్చినప్పుడు వివాహం సునాయాసంగా జరుగుతుంది. అలాగే గురు మహాదశలో అంతర్దశ వచ్చిన, శుక్ర మహాదశలో శుక్ర అంతర్దశ వచ్చినా సరే, అలాగే సప్తమాధిపతి మహాదశ వచ్చినప్పుడు కూడా వివాహం సునాయాసంగా జరుగుతుంది. జాతక చక్రంలో శుక్రుడు బలంగా ఉన్నప్పుడు చిన్న వయసులో వివాహం జరుగుతుంది. అంటే చిన్న వయసులో ఇప్పుడున్న ప్రకారంగా ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు వివాహం జరిగిపోతుంది. ఆ గడియలు దాటినప్పుడు వివాహం కొంచెం లేట్ అవుతుంది. తర్వాత గోచారంలో గురుడు ఒకటి ఐదు ఏడు తొమ్మిది స్థానంలో ఉన్నప్పుడు వివాహం జరుగుతుంది. అలాగే శుక్రుడు కానీ కుజుడు కానీ బలంగా ఉన్నట్లయితే వివాహం జరుగుతుంది. శుక్రుడు బలహీనంగా ఉన్నట్లయితే ఆదాయంలో కానీ ఉద్యోగంలో కానీ సరైన ఆదాయం రాకపోవటం వల్ల, సరైన ఉద్యోగం లేకపోతే వివాహం ఆలస్యం అవుతుంది. అదే కుజుడు కూడా బాగా బలంగా ఉన్నట్లయితే నేను జీవితంలో పైకి వచ్చి అన్ని నాలుగు రూపాయలు సంపాదించుకున్న తర్వాత వివాహం చేసుకుందాం అనుకుంటారు. దానివల్ల వివాహం కూడా లేట్ అవుతుంది. ఇప్పుడు చూడండి, తర్వాత రెండవ స్థానంలో శుభగ్రహములు అంటే మనం లగ్నం నుంచి కానీ చంద్రలగ్నం కానీ రెండవ స్థానంలో శుభగ్రహాలు ఉన్న వివాహం జరుగుతుంది. ఇప్పుడు చూడండి జాతక చక్రం. ఇది గురుడు మనకి మిథున రాశిలో ఉన్నాడు. అంటే మిథున రాశి నుంచి కుంభరాశి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రాశి అయింది. అంటే కుంభరాశిలో ఉన్న నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ నక్షత్రాలకి మనకి వివాహ గడియలే. చూడండి, కుంభరాశి అంటే ఇక్కడ ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వాషాఢ మూడు పాదాలు. ఇవి ఇవన్నీ వచ్చి మన కుంభరాశిలో వస్తున్నాయి. వీళ్ళకి వివాహ గడియలే. సప్తమ స్థానం చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, సప్తమ స్థానం అంటే ధనుసు రాశి అవుతుంది. ధనుసు రాశిలో ఏం పాదాలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం. వీరి వీరికి కూడా వివాహ గడియలే. అలాగే ఇప్పుడు తులరాశి ఉంది చూడండి. తులరాశికి తొమ్మిదవ స్థానంలో గురు శుక్రుడు ఉన్నారు. ఈ తులరాశిలో ఏవే నక్షత్రాలు ఉంటాయి మనకి? చిత్తా నక్షత్రం రెండు పాదాలు ఉంటాయి, స్వాతి నాలుగు పాదాలు ఉంటాయి, విశాఖ మూడు పాదాలు ఉంటాయి. ఇవి ఈ మూడు నక్షత్రం వారికి తులరాశిలో ఉంటుంది. వీళ్ళకి కూడా వివాహం సునాయాసంగా జరుగుతుంది. అలాగే ఒకటో స్థానంలో ఇది మిథున రాశి కనుక మిథున రాశిలో ఉండే గ్రహాలు నక్షత్రాలు ఏమి ఉంటాయి మనకి? మిథున రాశిలో మృగశిర నక్షత్రం ఉంటుంది చూడండి. మృగ మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదాలు మిథున రాశిలో ఉంటాయి. ఆరుద్ర నాలుగు పాదాలు మిథున రాశిలో ఉంటాయి. పునర్వృక్షం మూడు పాదాలు కూడా మిథున రాశిలో ఉంటాయి. అందుకు వీళ్ళకు కూడా వివాహ గడియలు ఉంటాయి. అలా వివాహ గడియలు వచ్చినప్పుడు మనం వివాహ సంబంధాలు వెతికినప్పుడు తొందరగా వివాహం జరుగుతుంది. అంతే తప్ప వివాహ గడియలు రానిప్పుడు మనం వివాహ ప్రయత్నాలు చేసినా ఆ వివాహం తొందరగా కాదు. దీనివల్ల ఒక అబ్బాయి అవ్వచ్చు, లేకపోతే అమ్మాయి అవ్వచ్చు, చాలా సంబంధాలు చూస్తాము. తర్వాత అమ్మాయికి చాలా సంబంధాలు చూస్తున్నామండి, ఇక్కడ కుదరట్లేదంటారు, లేకపోతే అబ్బాయిలు కూడా అదే మాట అంటారు. దానివల్ల ఇంకొక నెగిటివ్ పబ్లిసిటీ కూడా వస్తుంది. అది అమ్మాయి ఎన్ని సంబంధాలు తీసుకొచ్చిన అమ్మాయికి నచ్చట్లేదు అనేది ఒక చిన్న అప మనకు అనుమానం కూడా ఉంటుంది. అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు. అలాంటి మీరు ముందుగా వివాహం చూ చూపి చేసేటప్పుడు తప్పనిసరిగా పండితులు కానీ సిద్ధాంతులు కానీ అడిగిన తర్వాత మాత్రం వివాహ ప్రయత్నాలు చేయండి. వివాహ ప్రయత్నం చేయలేనప్పుడు, వివాహ గడియలు లేనప్పుడు మీరు ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగదు. అలాగే వివాహ సమయం వచ్చినప్పుడు కూడా మనం ఆపినా ఆగదు, తొందరగా అవుతుంది. ఆ విషయం మాత్రం మనం అందరూ తెలుసుకోవాలి. చూడండి, సప్తమాధి సప్తమాధిపతి మహాదశ వచ్చినప్పుడు కూడా, అంటే సప్తమాధిపతి ఎవరైతే మీ లగ్నం నుంచి సప్తమ స్థానం ఉన్న గ్రహం ఏదైతే ఉందో ఆ గ్రహ దశ అంతర్దశ వచ్చినప్పుడు కూడా వివాహం జరుగుతుంది. ఇవి శుభ ఫలితాలు ఇస్తాయి అన్నమాట. సునాయాసంగా మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా, కట్నం ఇచ్చినా తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినా, బంగారం ఇచ్చినా ఇవ్వకపోయినా మనకి ఏదో రకంగా ఆ కన్యాదానం చేసే యోగం ఉంటుంది తల్లిదండ్రులకి. తర్వాత అమ్మాయికైనా అబ్బాయికైనా పాణిగ్రహణ యోగం ఉంటుందన్నమాట. అది ఉన్నప్పుడు చేయటం వల్ల మంచిది. అలాగే ఇప్పుడు చిన్న వయసు అందరూ తరచుగా ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు అయిన వివాహం చేసుకుంటున్నారు. దానివల్ల చాలా సమ సంతాన సమస్యలు వస్తుంటాయి. మీకు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు వివాహం చేసుకున్నట్లయితే మీకు తొందరగా పిల్లలు పుడతారు. మంచి పిల్లలు కూడా యుక్త వయసులో, మీ యుక్త వయసులో మీకు నలభై ఐదు యాభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలు వచ్చేటప్పుడు పిల్లలు కూడా వాళ్ళ మంచి చెడ్డ చూడటం మీకు జరుగుతుంది. అంతే తప్ప మీరు ఇప్పుడు ఉన్న తినే ఫుడ్ బట్టి పిల్లల్ని మనం పెళ్ళిళ్ళు లేటుగా చేసుకుందామని ఆలోచన మాత్రం పెట్టుకోవద్దండి. దానివల్ల మనకి ఇండియాలో సంతాన సమస్యలు కూడా ఎక్కువ వస్తున్నాయి. అది మీరు గమనించగలుగుతారని నా విన్నపము. ఇట్లో మీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్య పీఠము.